నమస్కారం, J seven news కి స్వాగతం. మాజీ మంత్రి, సనత్ నగర్ MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు, మోండా మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ అంత్యక్రియలు మంగళవారం వేలాది మంది సమక్షంలో జరిగాయి. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం తెల్లవారుజామున మరణించగా, మంగళవారం నాడు కుటుంబ సభ్యులు బన్సీలాల్ పేటలోని గ్రేవ్ యార్డ్లో అంత్యక్రియలు నిర్వహించారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నీ తానే అంత్యక్రియలు పూర్తయ్యే వరకు పర్యవేక్షించారు. తన అన్న పార్థివ దేహాన్ని చూసి పలుమార్లు కన్నీటి పర్యంతమైనారు. అది చూసిన వారు సైతం కంట నీరు పెట్టారు. వెస్ట్ మారేడ్ పల్లిలోని రాధికా కాలనీలో గల శంకర్ యాదవ్ నివాసం వద్ద నుండి ప్రారంభమైన అంతిమయాత్రలో కుటుంబ సభ్యులు, బంధువులతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, పలు పార్టీల నాయకులు, అధికారులు వేలాది సంఖ్యలో పాల్గొని కన్నీటి వీడ్కోలు పలికారు.
రూపాయలేనా? ఎక్కడో ఇదే అను.